మూలమాడ గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. చిన్న పెద్ద అన్నలకు, చెల్లెళ్ళకు, అక్కలకు, గ్రామ గ్రామాలకు, మన మూలమాడ గ్రామాలకు అందరికీ పెద్ద మనం ఒకటి ఏమనుకున్నామంటే, మనము సర్పంచ్ ఎన్నికల్లో నిలబడితే పోటీ చేయగలిగినాము. మనము గెలిస్తే మన గ్రామానికి హండ్రెడ్ గ్రాంట్ కానీ, మోరీలు కానీ, ఇండ్ల టెక్సులు కానీ మనం ఐదేండ్ల వరకు కొనసాగుతాము. మేము ఐదేండ్ల వరకు మేము ఇండ్ల టెక్సులు అడగొద్దనుకున్నా దాని శాయశక్తులతో మనం నిలబడ్డాము. దానికి మన చిన్నలు పెద్దలు గ్రామాలు అందరూ దాన్ని నిర్ణయం చేసుకొని మనకు కత్తెర గుర్తుకు ఓటేస్తే మనం ఇవన్నీ మన ఊరు సమస్యలు ఏమున్నా మనము తీరుస్తామని కోరుకుంటున్నాము. దాని ఇంకా ఏమి సమస్యలు ఉన్నా మనం ఇంకా ఏది ఉన్నా మోరీలు కానీ ఇవి ఊళ్ళకెళ్ళి ఓడకలు ఉన్నాయి, అవి గిట్ట సమస్యలు పెద్ద ఎత్తులో పోయి ఏదైనా చేసి కేంద్రం నుంచి మన రేవంత్ రెడ్డి మిని
సీఎం
మినిస్టర్తో కూడా మాట్లాడి అన్ని ఏమున్నా మన ఊరు గ్రామానికి అన్నీ మనం కష్టాలు నెరవేరుతామని మనం అనుకున్నాము. మన ఊరు మనకు సహకరిస్తే మనం అన్నీ చేయగలుగుతున్నామని మనం కోరుకుంటున్నాము.
అడుగుతావా? ఏమన్నా అడుగుతావా? బీసీ బీసీ అభ్యర్థా మీరు ఇప్పుడు?
అవు బీసీ అభ్యర్థి, బీసీ బీసీ నుంచి మనము నిలబడ్డాము. మనకు కత్తెర గుర్తు వచ్చింది. మనము అందరికీ కూడా కష్టాలలో ఉన్నోళ్ళని కూడా మనము రేపు పొద్దుగాల ఏమైనా ఉన్నా చిన్న చిన్న వాళ్ళకు కూడా ఏమన్నా మంచి చెడు అయితే కూడా వాళ్ళకు ఐదు వేల ఒక రూపాయి ఏదైనా మనం సహకరిస్తామని కూడా అనుకుంటున్నాము. మనము ఏదున్నా మనం గెలిచినామంటే వాళ్ళకు మనం చిన్న చిన్న ఏమున్నా కష్టాలు మనం తీరుస్తామని కూడా నేను నెరవేరుచుకుంటాను. నా మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను.
గ్రామ ప్రజలకు
గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి, చిన్నలకు పెద్దలకు గ్రామానికి కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపిస్తే బీసీ అభ్యర్థి అని ఒకటి మనది తెలుసుకుంటే మనం బీసీలం ఎందుకు ముందుకు రావకూడదు, మనం బీసీలం ముందుకు పోవాలి అని ఎందుకు వెనకబడుతున్నారు, ఎందుకు భయపడుతున్నారు అని కూడా తెలుస్తలేదు.
కత్తెర గుర్తుకు ఓటేసి బీసీ అభ్యర్థిని నేను.
మనం బీసీలో ముందుకు పోవాలి అని చెప్పేసి ఇంతగానో పోరాడుతున్నాం. తీన్మార్ మల్లన్న మన బీసీల గురించి ఇంతగానం చెప్తున్నా కానీ మన బీసీలు ఇంకా వెనకకే పోతున్నారు, ఎందుకు అర్థమవుతలేదు అని చెప్పేసి నేను కూడా అందరికీ కోరుకుంటున్నాను. జర ముందుకు వచ్చి ముందుకు అడిగేయండి అని కూడా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.